ఈ రామకోటి రాసేటప్పుడు చాలామంది ఏంటంటే మొక్కుకుంటారు, కానీ రామకోటి రాసేటప్పుడు మొక్కు ఒక ఎత్తు అయితే మనం దాన్ని ఎలా రాస్తున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్ అక్కడ.
హ్మ్. ఓకే.
ఓకే, చాలామంది ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా రాసిస్తూ ఉంటారు.
హ్మ్.
సో మొక్కుకున్నాం కాబట్టి ఏదో ఒక ఫార్మాలిటీ లాగా చేయడం. ఫస్ట్ ఉన్న ఇంట్రెస్ట్, ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ కంప్లీట్ చేసేటప్పటికి ఉండదు చాలామందికి.
కంప్లీట్ చెయ్యాలి. హ్మ్.
అండ్ మీరు ఆ రామనామం రాసే ప్రాసెస్లో మీ మధ్యలో మీ పని కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మీరు ఏదో మొక్కుకుని రాస్తారు, దాని తర్వాత కూడా మనకి ఇంట్రెస్ట్ అనిపించదు.
హ్మ్.
సో ఇలా చాలా చాలా ఉంటాయి అన్నమాట. అయితే ఎస్పెషల్లీ ఈ శ్రీరామనవమి టైంలో ఏం చేస్తారంటే చాలామంది బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు, మనం అందులో రామనామం రాయడానికి కానీ.
అవును మ్యామ్. హ్మ్.
అలా ఎవరైనా రాయాలి శ్రీరామ నామాలు రామకోటి రాసుకోవాలి అంటే కనుక ఫస్ట్ మెంటల్గా మీరు మైండ్లో ఫిక్స్ అయిపోండి, మీరు శ్రద్ధగా రాయాలి రామనామాన్ని అని. ఆ శ్రద్ధతో రాసేటప్పుడు ఏంటంటే ఒకటే టైం ఫాలో అవ్వండి. ఆ ఎనర్జీస్ ఎట్లా అంటే ఈరోజు మార్నింగ్ 6కి చేస్తే నేను ప్రతి పూజ అలాగే చెప్తా, ఒక్క టైం ఫాలో అవి చేసుకోండి. అండ్ అన్ఇంటరప్టెడ్, మీరు 10 నిమిషాలు రాస్తారా, 108 రాస్తారా, 1000 సార్లు రాస్తారా, అది మీ ఇష్టం. మనకెంత ఓపిక అంటే మనం శ్రద్ధ భక్తితోటి ఎంతవరకు రాయగలుగుతాం. అబ్బాయి చేయి నొప్పేస్తుంది, టైం అయిపోతుంది, టైం చూసుకోవడం ఇవన్నీ కాదు. మీకున్న ఫ్లెక్సిబుల్ టైం, ఎర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి కూర్చొని రాస్తారని ఇంకా మోస్ట్ పవర్ఫుల్ అనమాట. Energies through out the day ఉంటాయి మనకి.